తెలంగాణలో మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లోనైతే రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి ప్రస్తావనే రాకుండానైతే బడ్జెట్ సెషన్ ముగిసింది. మరి ఇన్ని రోజులుగా మనమైతే బడ్జెట్లో కనీసం ఎంతో కొంత కేటాయిస్తారు, ఈ బడ్జెట్లోనైనా ఇన్ని రోజులు మనము చెప్పాం కదా, మరి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో కొంత మనకు రుణమాఫీకి అయితే బడ్జెట్ కేటాయిస్తుంది అని అనుకున్నాము. కాకపోతే అసలు రుణమాఫీ ప్రస్తావనే లేకుండా మనకు బడ్జెట్ సెషన్ అయితే ముగి ముగిసిపోయింది. మరి ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం అసలు చేస్తానన్నటువంటి రుణమాఫీ ఎంత, చేసినటువంటి రుణమాఫీ ఎంత అనేటువంటి పూర్తి సమాచారాన్ని నేను మీకు ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. అసలు తెలంగాణలో రుణమాఫీకి సంబంధించినటువంటి ప్రక్రియ ఏ విధంగా జరిగింది, ఏ విధంగా మూసింది, అసలు ఇంకా కూడా జరగాల్సింది ఎంత ఉంది అనేటువంటి సమాచారాన్ని అయితే నేను ఈ వీడియోలో మీకు అందిస్తాను. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. రుణమాఫీ ఎక్కడ పూర్తయినట్టు? పదహారు పాయింట్ అరవై ఐదు లక్షల మంది రైతులకు కాంగ్రెస్ సర్కారు మొండి చేయి. రెండు లక్షల పైన రుణాలు ఉన్న రైతుల కుటుంబాలకు రుణమాఫీ చేసేది లేదని, ఇది ప్రభుత్వ నిర్ణయమని, ఈ విషయంలో ఎటువంటి కన్ఫ్యూజన్ లేదని వ్యవసాయ శాఖ మంత్రి అసెంబ్లీలో ప్రకటించడంతో ఇక రుణమాఫీ కథ ముగిసినట్టే అయ్యింది. అయితే గతంలోనైతే మనకు మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ మాది రైతు సంక్షేమ ప్రభుత్వము, పైన అమౌంట్ ఏదైతే రెండు లక్షల పైన ఉన్నటువంటి అమౌంట్ కట్టండి మేము మాఫీ చేస్తామని పదే పదే చెప్పారు కదా. ఇప్పుడు ఏమంటారంటే అసలు రెండు లక్షల పైన రుణమాఫీ అనేటువంటిది లేనే లేదు, మీరు టెన్షన్ పడకండి, ఇక రుణమాఫీ ప్రక్రియ పూర్తయిపోయినట్టే అని చెప్పేసి సావు కౌరు సల్లా చెప్పినట్టుగా మన తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పడం జరిగింది. మాఫీ చేస్తానన్నది ముప్పై ఒక్క వేల కోట్లు, చేసింది మాత్రం ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్లు. కాంగ్రెస్ సర్కారు తీరుపై రైతుల ఆగ్రహం. లక్షల పైన రుణాల రెండు లక్షల పైన రుణాలు ఉన్న రైతుల కుటుంబాలకు రుణమాఫీ చేసేది లేదని, ఇది ప్రభుత్వ నిర్ణయమని, ఈ విషయంలో ఎటువంటి కన్ఫ్యూజన్ లేదని వ్యవసాయ శాఖ మంత్రి అసెంబ్లీలో ప్రకటించడంతో ఇక రుణమాఫీ కథ ముగిసినట్టయింది. రెండు లక్షల పైన ఉన్న రుణాలు రైతులు ఆ పై మొత్తం కడితే రుణమాఫీ చేస్తామంటూ ఇన్నాళ్ళు ఊరిస్తూ వచ్చినటువంటి ప్రభుత్వం చివరకు మొండి చేయి చూపెట్టింది. అయితే గతంలోనైతే అమౌంట్ను కట్టండి, కడితే మిగతా అమౌంట్ మాఫీ చేస్తామని చెప్పుకుంటూ రావడంతో చాలామంది సరే బడ్జెట్లోనైనా కనీసము దీనికి సంబంధించినటువంటి అమౌంట్ కేటాయిస్తారు అనేటువంటి ఒక ఆశ ఉండేది. కాకపోతే బడ్జెట్లో దానికి సంబంధించినటువంటి ఎటువంటి ప్రకటన చేయక చేయకపోవడంతో అందరూ నిరాశ చెందారు. అదేవిధంగా అసెంబ్లీలో కూడా మనకు వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే ఇది ప్రభుత్వ నిర్ణయము, రెండు లక్షల పైన ఉన్నటువంటి అమౌంట్ను మాఫీ చేయడానికైతే లేదు అని చెప్పేసి ప్రకటించడంతో అన్నదాతలైతే అయోమయంలో పడిపోయారు. దీంతో మిగిలిపోయినటువంటి రైతు రుణమాఫీ ప్రక్రియను పక్కకు పెట్టినట్టే అనే సంకేతాలు ప్రభుత్వం జారీ చేసిందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. సర్కారు లెక్కల ప్రకారం నలభై రెండు లక్షల మంది రైతులకు ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేయాలి. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం నాలుగు విడతల్లో ఇరవై ఐదు పాయింట్ ముప్పై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్లు మాత్రమే మాఫీ చేసింది. ఈ లెక్కన ఇంకా పదహారు పాయింట్ అరవై ఐదు లక్షల మంది రైతులకు పదివేల మూడు వందల ఎనభై నాలుగు కోట్లు రుణమాఫీ చేయాల్సి ఉన్నది. లక్షల మంది రైతులకు వేల కోట్లు పెండింగ్లో ఉండగా రుణమాఫీ పూర్తయినట్టు ఎలా అవుతుందని రైతులు ప్రశ్నిస్తున్నారు. వాస్తవానికి ఈ రెండు లక్షల పైన ఉన్న అమౌంట్ రుణమాఫీ లేదు, ఇది ప్రభుత్వ నిర్ణయం, కన్ఫ్యూజన్ లేదని చెప్పేసి మనకు మంత్రి గారు చెప్పడంతో అయితే ఏదైతే రెండు లక్షల లోపు అయినా కూడా కనీసం మాఫీ జరుగుతుంది అనేటువంటి ఆశలు కూడా చల్లారిపోయినట్టు అయిపోయింది అన్నదాతల్లో. మరి ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి లెక్కలకు చేసినటువంటి లెక్కలకు అయితే చాలా డిఫరెంట్ ఉన్నది. మరి దానికి సంబంధించినటువంటి ఒక్కసారి టోటల్ చూద్దాం మనము, చెప్పింది ఎంత చేసింది ఎంత అనేటువంటిది. ఇగో ఇవి రుణమాఫీ లెక్కలు. రుణమాఫీ చేయాల్సిన మొత్తము ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు. ఇప్పటి వరకు చేసినటువంటి రుణమాఫీ ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్లు. ఇంకా చేయాల్సినటువంటి రుణమాఫీ పదివేల మూడు వందల ఎనభై నాలుగు కోట్లు. సర్కారు లెక్కల ప్రకారం రుణమాఫీ అర్హులు నలభై రెండు లక్షల మంది. ఇప్పటి వరకు రుణమాఫీ పొందినటువంటి రైతులు ఇరవై ఐదు పాయింట్ ముప్పై ఐదు లక్షల మంది. ఇంకా రుణమాఫీ కావాల్సినటువంటి రైతులు పదహారు పాయింట్ అరవై ఐదు లక్షల మంది. అయితే వాస్తవానికి మొదటి నుంచి వెళ్ళి ఏదైతే రుణమాఫీ ప్రక్రియ మొదలుపెట్టినప్పటి నుంచి వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి లెక్క ఎంత అంటే నలభై రెండు లక్షల మందికి రుణమాఫీ అవసరమవుతుంది, దానికి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలను సమకూరుస్తామని చెప్పి చెప్పినప్పటికీ తర్వాతకి ఇవి కేవలము బ్యాంకు వారు చేసినటువంటి తప్పిదంతోనే ఇంత లెక్క రావడం జరిగింది, వాస్తవానికి అంత లేదని చెప్పేసి అది బ్యాంకు మీద నెట్టి తెలంగాణలో రుణమాఫీ ప్రక్రియ అయిపోయిందని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాకపోతే వాస్తవానికి ఏంటంటే ఫస్ట్ చెప్పినటువంటి లెక్కల ప్రకారం నలభై రెండు లక్షల మంది అన్నదాతలకైతే రుణమాఫీ చేస్తే తెలంగాణలో సంపూర్ణ రుణమాఫీ అనేటువంటిది జరిగినట్టు అవుతుంది. ఇంకా రెండు లక్షల లోపు రుణమాఫీ కానటువంటి వాళ్ళైతే పదహారు పాయింట్ అరవై ఐదు లక్షల మంది ఉన్నారు. కాబట్టి తప్పకుండా వాళ్ళందరికైతే రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. తెలంగాణ అన్నదాతలైతే రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు, తప్పకుండా రుణమాఫీ చేసేంత వరకు అయితే పోరాడతామని చెప్పేసి అంటున్నారు. ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి.